మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
తిరుపతి జిల్లా కోట మండలం సోమవారం డాక్టర్స్ డే సందర్భంగా బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో కోట పట్టణమునందు గల ఆర్కే హాస్పిటల్ వ్యవస్థాపకులు డాక్టర్ రవి కుమార్ ను కలిసి దుశ్శాలువ మరియు పూలమాలలతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రవి కుమార్ మాట్లాడుతూ, ఈ రోజు ప్రపంచ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా వైద్య రంగంలోని ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్టు తెలిపారు. డాక్టర్ వృత్తిని స్వీకరించడం డాక్టర్గా గొప్ప అదృష్టమని అన్నారు. ఎందుకంటే నిరంతరం ప్రజాసేవలో ఎంతో మంది ప్రజలకి, రోగ బాధితులకు వాళ్ళ బాధలను తగ్గించి వాళ్ళను తృప్తిపరిచి సంతోషపెట్టే అవకాశం ఈ జన్మలో మాకు కలిగినందుకు, ఇంతమందికి వాళ్ళ బాధను తీర్చి సంతోషపెట్టే అవకాశం ఇంకా చాలా కాలం ఉండాలని కోరుకుంటూ, మీరందరూ కూడా ఈ సేవలో సంతోషపడాలని మనసారా కోరుకుంటున్నట్లు మరోసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన ఐక్యవేదిక నాయకులు దాసరి సుందరం, మీజూరు మాధవ్, న్యాయవాది అశోక్ కాంబ్లే, బి రంగనాథ్, కేశవ్, రఫీ తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ప్రపంచ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా ప్రపంచంలో పనిచేస్తున్న డాక్టర్స్ బృందానికి అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ మానవ జన్మలో డాక్టర్గా వృత్తి స్వీకరించడం, డాక్టర్గా వృత్తి ప్రారంభించి వృత్తిలో ఉండడం ఒక గొప్ప అదృష్టం. ఎందుకంటే నిరంతరం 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 ప్రజాసేవలో ప్రజా ప్రజలకు ఎంతోమంది ప్రజలకి, రోగబాధితులకి ఎంతో ఎంతోమందికి న్యాయం చేసి వాళ్ళ బాధలను తగ్గించి వాళ్ళని తృప్తిపరిచి సంతోషపెట్టే అవకాశం ఈ జన్మలో మాకు మాకు ఏర్ప మాకు జరిగినందుకు డాక్టర్ వృత్తిలో మేము ఎంతో సంతోషపడుతున్నాం. ఇంతమందికి మేము వాళ్ళ బాధలు తీర్చి సంతోషపెట్టే అవకాశం వచ్చినందుకు సంతోషపడుతూ, ఈ అవకాశం ఇంకా చాలా కాలం ఉండాలని కోరుకుంటూ, మీరందరూ కూడా ఈ సేవలో సంతోషపడాలని చెప్పేసి మరోసారి మీ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ విరమిస్తున్నాను. Thank you to all of you.